Ahmedabad విమాన ప్రమాదంలో ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు. ఇప్పటి వరకు విమానం ఎందుకు కూలింది అనే కారణాలు బయటకు రాలేదు. కాగా పైలట్ ఇచ్చిన May Day call voice record గురించి మాత్రమే వార్తలు వచ్చాయి. ఇంకా బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించాల్సి ఉంది. అయితే ఈ క్రమంలో విచారణ జరుపుతున్న అధికారులకు అంతు చిక్కని ప్రశ్నలు ఎదురవుతున్నా అంత భారీ విస్ఫోటనం జరిగాక విమానంలోని రెండు వందల నలభై రెండు మందిలో ఎవరూ బతికే ఛాన్స్ లేదని అందరూ అనుకుంటున్నారు. కానీ లెవెన్ ఏ సీట్లో కూర్చున్న రమేష్ విశ్వాస్ కుమార్ అనే వ్యక్తి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. అది ఆనందించాల్సిన విషయమే. కానీ అంత విస్ఫోటనంలో అతనొక్కడే ఎలా బయటపడ్డాడనేది కొన్ని మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఈ ప్రశ్నకు సమాధానమే ఈ వీడియోనేనా అనే సందేహం కలుగుతుంది. ఈ వీడియోను కరెక్ట్గా పరిశీలిస్తే విమానం కూలే ముందు జస్ట్ ఒక మైక్రో సెకండ్ గ్యాప్లో ఒక ముక్క ఎగిరిపడినట్లుగా కనిపిస్తుంది. ఆ ముక్క ఏంటి అనే దానిపై ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఫోకస్ పెట్టాయి. ఎగిరిన ఆ ముక్కే విశ్వాస్ కుమారా అనే డిస్కషన్ మొదలైంది. అయినా అంత ఎత్తు నుంచి దూకిన అతను చిన్న చిన్న గాయాలతో ఎలా బయటపడ్డాడు అన్నది ప్రశ్నగా మారింది. విశ్వాస్ కుమార్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అతను ప్రమాదానికి ప్రమాద స్థలంలోనే ఉన్నాడని అర్థమవుతుంది. తన చుట్టూ మృతదేహాలు ఉన్నట్లుగా చెప్తున్నాడు. అంటే విమానం కూలిన ప్రాంతంలోనే విశ్వాస్ పడిపోయాడు. అతను కూర్చున్న సీటుతో సహా పడిపోయాడా, అదే ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యమా అని తేలాల్సి ఉంది. విశ్వాస్ కుమార్ ఎలా బయటపడ్డాడు అన్న దానిపై పోలీసులు అడగగా ఎలా బయటపడ్డాడో నాకే తెలియదు అన్నాడు విశ్వాస్. ఏ ప్రాంతంలో పడ్డారు, నడుచుకుంటూ రోడ్డు వరకు ఎలా రాగలిగాడు, విమానం కూలిన హాస్టల్ పైన ఇసుక బిల్లలపై పడ్డాడా అన్న కోణంలో విచారిస్తున్నారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలను అధ్యయనం చేస్తున్నారు పోలీసులు. చూడాలి మరి ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఇంత విస్ఫోటనంలో ఈ ఒక్క పర్సనే ఎలా బయటపడ్డాడు అనే కోణంలో దర్యాప్తు సంస్థలు ముమ్మరం చేశాయి. కానీ ఎంత జరిగినా ఇది మరీ దారుణమైన ఇటుగా చూస్తుంది.